కిన్లే సోడా బాటిల్స్ని తాగేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒక బాటిల్ తీసుకుని ఇలా కట్ చేసుకుని ఆరెంజ్ జ్యూస్ తీసుకోవచ్చు. ఇలానే జ్యూస్ తీసుకోవచ్చు. మనకి పట్టుకోవటానికి ఇంకా కొంచెం గ్రిప్పుగా ఉండాలి అంటే పాత తమ్లర్ మూతలు ఉంటాయి కదా, ఒక తమ్లర్ మూత తీసుకొని ఇలా బాటిల్ లోపల పెట్టేస్తే కింద మనకి గ్రిప్ ఉంటుంది, టైట్గా పట్టుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత మీరు దీంతో ఆరెంజ్ జ్యూస్ తీసుకోవచ్చు, బత్తాయి జ్యూస్ ఏదైనా సరే ఈజీగా తీసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఒక బౌల్లో ఈ జ్యూసర్ని పెట్టేసుకొని ఆరెంజ్ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత పైన గట్టిగా తిప్పేస్తే జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా జ్యూస్ తీసుకోవచ్చు. కిన్లే బాటిలే కాదు, ఆ Sprite bottles, water bottles, Thums Up bottles ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదా, ఈ సైజులో ఉన్న ఏ బాటిల్ అయినా తీసుకొని ఇలా కట్ చేసుకుని లోపల ఒక తమ్లర్ మూత పెట్టేసుకుంటే ఈజీగా జ్యూసర్ రెడీ అయిపోతుంది. దీంతో మీరు ఆరెంజ్, బత్తాయి ఏదైనా సరే జ్యూస్ ఈజీగా తీసేసుకొని తాగేసేయచ్చు. ఇలా ఒక కిన్లే బాటిల్తో జ్యూసర్ తయారు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసుకోవడానికి మనం డిటర్జెంట్ పౌడర్ కానీ లేకపోతే లిక్విడ్ యూస్ చేసి బట్టలు వాష్ చేసుకుంటూ ఉంటాం. లిక్విడ్ ఇలాంటి బాటిల్స్లో వస్తూ ఉంటుంది. లిక్విడ్ అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేస్తాం, లేకపోతే పడేస్తూ ఉంటాం. అలా పక్కన పెట్టి పడేయకుండా ఇలా కట్ చేసి పెట్టుకుంటే మీరు చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇలానే వాడుకోవచ్చు. ఇంకా అందంగా ఉండాలి అంటే కొంచెం కలర్ పేపర్ కానీ క్లాత్ కానీ అంటించేసుకొని డెకరేషన్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు చదువుకున్న చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి కదా, శ్లోకాలు, నామాలు అవన్నీ చదువుకునే పుస్తకాలన్నీ కూడా ఇందులో పెట్టుకుని ఈ పూజా మందిరంలో పెట్టేసుకుంటే మీకు చేతికి అందుబాటులో ఉండేలాగా పూజ చేసుకునేటప్పుడు ఏ పుస్తకం కావాలంటే ఆ పుస్తకం తీసుకొని చక్కగా చదువుకోవచ్చు. అలాగే కిచెన్లో చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కలిసిపోతూ ఉంటాయి. పెద్ద ప్లేట్లో పెట్టేస్తే కలిసిపోతూ ఉంటాయి. అలా కలిసిపోకుండా చేతికి అందుబాటులో ఉండేలా ఇందులో పెట్టి ప్లాట్ఫామ్ మీద కానీ లేకపోతే ర్యాక్స్ ఉంటే ర్యాక్స్లో పెట్టుకుంటే అవసరమైనప్పుడు ఈజీగా తీసుకుని వాడుకోవచ్చు. అలాగే మధ్యలో ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే ఒకవైపు స్పూన్లు పెట్టుకోవచ్చు, ఫోకులు ఒకవైపు పెట్టుకొని కలిసిపోకుండా వాడుకోవచ్చు. ఇంకా కత్తులు, కత్తెరలు, స్పూన్లు, చిన్న చిన్న ప్లాస్టిక్ స్పూన్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా కలిసిపోకుండా ఈజీగా ఇలా ఇందులో పెట్టేసుకొని ఏది కావాలంటే తీసుకొని వాడుకోవచ్చు. అలాగే స్టడీ టేబుల్ మీద పెట్టుకుంటే పెన్నులు, పెన్సిళ్ళు, షార్పెనర్లు ఇవన్నీ పెట్టుకుని వాడుకోవచ్చు. ఇలా బాటిల్స్ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకుంటే మీ అవసరానికి తగినట్లుగా ఎక్కడైనా సరే ఉపయోగించుకోవచ్చు. మనం కూరగాయలు కట్ చేసుకోవడానికి ఉపయోగించుకునే కత్తులు, చాకులు కొద్ది రోజులకి పదును తగ్గుతూ ఉంటాయి కదా. పదును తగ్గినప్పుడు మనము పదును పెట్టించుకుంటూ ఉంటాం. సమయానికి పదును పెట్టే వాళ్ళు ఎవరు రాకపోతే కత్తి అస్సలు తెగకుండా ఇబ్బందిగా ఉంటే, కూరగాయలు కట్ అవ్వకపోతే చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు.
ఒక పాత ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, అయిపోయిన ట్యాబ్లెట్ షీటు, దాన్ని తీసుకొని కత్తి మీద ఇలా పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా గట్టిగా రుద్దితే మీకు కత్తి పదును వస్తుంది. మీరు చాలా ఈజీగా కూరగాయలు కట్ చేసుకోవచ్చు. ఇలాగే మీరు చిన్న చిన్న చాకులు, ఆ కత్తులు అవన్నీ కూడా షార్ప్ చేసుకోవచ్చు. అలాగే కత్తెరలు కూడా షార్ప్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి కత్తెరలు అస్సలు తెగవు, క్లాత్ కట్ చేసుకోవాలన్నా కానీ కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలా ఆ టాబ్లెట్ షీట్ పెట్టేసుకొని కత్తెర మీద కూడా రుద్దేసుకుంటే ఒక నిమిషం పాటు ఆ షార్ప్గా వస్తుంది, మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కత్తులు పదులుగా లేనప్పుడు షార్ప్గా చేసుకోవచ్చు. అలాగే పాత స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, కొద్ది రోజులు వాడిన తర్వాత పక్కన పెట్టేస్తాం. అలాంటి స్క్రబ్బర్ని తీసుకొని ఒక నిమిషం పాటు కత్తి మీద కానీ కత్తెర మీద కానీ స్క్రబ్ చేసేస్తే బాగా రుద్దితే మీకు కత్తెర కానీ కత్తి కానీ షార్ప్ వస్తుంది, మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక పాత ట్యాబ్లెట్ షీట్ కానీ లేకపోతే స్టీల్ స్క్రబ్బర్ కానీ యూజ్ చేసుకొని కత్తెరలు ఇవన్నీ కూడా షార్ప్ చేసుకోవచ్చు. బంతిపూలు దండ గుచ్చుకోవాలంటే కొంచెం లావుగా ఉన్న సూది, దారం కూడా రెండు వరుసలు మూడు వరుసలు వేసుకొని కొంచెం స్ట్రాంగ్గా ఉండటం కోసం దండ గుచ్చుకుంటూ ఉంటాం. ఒక్క వరుస అయితే ఈజీగా ఎక్కేస్తుంది, కానీ రెండు మూడు వరుసలు ఎక్కించుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా మీరు దారం ఎక్కించుకోవాలి అంటే ఇలాంటి ట్యాగులు ఉంటాయి కదా, మనం బట్టలు కొన్నప్పుడు ఏదైనా ప్రోడక్ట్స్ కొన్నప్పుడు ఇలాంటి రేట్ ట్యాగులు అవి వస్తూ ఉంటాయి. వాటిలో ఒక దాన్ని తీసుకుని ట్యాగ్ పైన ఒక ప్లాస్టిక్ వైర్ ఉంటుంది, ఆ వైరు లోపలికి ఫస్ట్ సూదిని ఎక్కించేసుకొని తర్వాత దారాన్ని ప్లాస్టిక్ వైర్ లోపలికి ఇలా పెట్టేసుకొని సూది బయటికి లాగేస్తే ఈజీగా దారం వచ్చేస్తుంది. ఇలా మీరు రెండు మూడు వరుసల దారం అయినా సరే ఈజీగా సూది లోపలికి ఎక్కించేసుకుని పూలదండ గుచ్చేసుకోవచ్చు. ఇలాగే సన్న సూదుల్లో కూడా రెండు వరుసల దారాన్ని ఈజీగా ఎక్కించుకోవచ్చు. ప్లాస్టిక్ బూజు కర్రలు ఉంటాయి కదా, వాటికి కుచ్చు వైర్లు చాలా సన్నగా ఉంటాయన్నమాట. ఆ సన్నగా ఉన్న వైర్ని ఒక దాన్ని తీసుకొని ఈ ట్యాగ్ హోల్ లోపలికి దూర్ చేసుకుని రెండు చివర్లు కలిపి ఒక ప్లాస్టర్ వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. మనం ఈజీగా దారం ఎక్కించుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ లావు సూదులోకి దారం ఎలాగైతే ఎక్కించుకున్నామో సేమ్ అలానే ఇందులో కూడా దారాన్ని ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఈ ట్యాగ్కి వచ్చే వైర్ ఏంటంటే కొంచెం లావుగా ఉంటుంది. లావు సూదిలోకే ఈ వైరు దూరుతుంది అనమాట. సన్నగా ఉన్న దాంట్లోకి ఈ వైరు ఎక్కదు. అందుకని ప్లాస్టిక్ బూజు కర్రకి వైరు సన్నగా ఉంటుంది కాబట్టి ఆ వైర్ని తీసుకొని ఒక ట్యాగ్ని తీసుకొని ఇలా చేసి పెట్టుకుంటే మీరు హెమ్మింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా రెండు వరుసల దారాన్ని ఎక్కించేసుకోవచ్చు. మనం బట్టలు కొన్నప్పుడు ఏదైనా కొన్నప్పుడు ఈ ట్యాగ్లు వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ ట్యాగ్కి ఇలా చేసి పెట్టుకుంటే అవసరమైనప్పుడు ఈజీగా దారాన్ని ఎక్కించుకోవడానికి వాడుకోవచ్చు. అలాగే చిన్న క్లీనింగ్ బ్రష్లు ఉంటాయి కదా, వాటికి వచ్చే బెరిజిల్స్ వైర్ కూడా చాలా సన్నగా ఉంటుంది. ఒక వైరు తీసుకొని రెండు చివర్లు కలిపేసి టైట్గా ప్లాస్టర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్లాస్టర్ వేసుకున్న తర్వాత ప్లాస్టర్ మీద పట్టుకోవటానికి వీలుగా ఒక ఫ్లక్కర్ లాంటిది పెట్టేసుకుంటే మీరు దారాన్ని ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. మీరు హేమింగ్ చేసుకోవాలన్నా పూలు దండగుచ్చుకోవాలన్నా సరే సూది లావుగా ఉన్నా సన్నగా ఉన్నా సరే ఇలా తయారు చేసి పెట్టుకొని దీంతో మీరు ఈజీగా సూదిలోకి దారాన్ని ఎక్కించుకోవటానికి ఉపయోగించుకోవచ్చు.
ఇలాంటి చిన్న చిన్న దేవుళ్ళ పటాలు మన పూజా మందిరంలో పెట్టుకుంటూ ఉంటాం కదా, వీటికి వెనక వైపు స్టాండ్ వస్తుంది కాబట్టి స్టాండ్ మీద నిలబెట్టేస్తూ ఉంటాం. ఇలాంటి పటాలకి పువ్వులు పెట్టినప్పుడు తొందరగా నిలబడవు, పడిపోతూ ఉంటాయి. ఒకవేళ ఉన్నా సరే కాసేపటికి వాటంతట అవే పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పడిపోకుండా మీరు పువ్వు పెట్టిన దగ్గర నుంచి తీసేంత వరకు కదలకుండా ఉండాలి అంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ని తీసుకొని ఒక అంగుళం పొడవు కట్ చేసుకొని పటం వెనక వైపు ఇలా అంటించేసుకొని పైన ప్లాస్టర్ రేపర్ని తీసేసేయాలి. తర్వాత కోకోకోలా టిన్కి పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ను తీసుకొని ఇలా ప్లాస్టర్ మీద పెట్టేసి అటు ఇటు కదలకుండా మళ్ళీ పైన ఒక ప్లాస్టర్ని వేసేసుకోవాలి. ఇలా వేసి పెట్టుకుంటే మీరు చక్కగా రోజు పువ్వులు పెట్టుకోవచ్చు. కోకోకోలా టిన్నే కాదు, పెప్సీ టిన్నులు ఏవైనా సరే ఇలాంటి కూల్ డ్రింక్ టిన్నులకి పిన్నులు వస్తూ ఉంటాయి కదా, ఆ పిన్నులు తీసి పెట్టుకుంటే ఇలాంటి పటాలు ఉన్నప్పుడు ఇలా పూలు పెట్టుకోవటానికి తయారు చేసుకొని పూలు పెట్టుకోవచ్చు. మీ దగ్గర డబుల్ ప్లాస్టర్ ఉంటే డబుల్ ప్లాస్టర్తో ఇలా చేసుకోవచ్చు, లేదు మామూలు ప్లాస్టర్తో కూడా జాగ్రత్తగా జారిపోకుండా పిన్ పెట్టేసుకుంటే పువ్వులు పెట్టుకోవచ్చు. అలాగే మనం కొత్త షర్ట్స్ కొన్నప్పుడు ఇలాంటి క్లిప్పులు వస్తూ ఉంటాయి కదా, షర్ట్స్ మధ్యలో మడతలు పోకుండా ఉండడానికి ఇవి పెడుతూ ఉంటారు. ఇలాంటివి ఉన్నప్పుడు కూడా సేమ్ మనం ఫస్ట్ కోకోకోలా టిన్ పిన్తో ఎలాగైతే చేసుకున్నామో ఈ క్లిప్తో కూడా సేమ్ అలానే ప్లాస్టర్ మీద పెట్టేసుకొని చక్కగా పువ్వులన్నీ పెట్టేసుకోవచ్చు. తర్వాత మనం కూల్ డ్రింక్స్ తాగే స్ట్రాలు ఉంటాయి కదా, ఆ స్ట్రాల్లో కొత్త స్ట్రాని తీసుకొని ఒక అంగుళం పొడవు కట్ చేసి పటం మీద కొద్దిగా గ్లూ పెట్టేసి ఒక డ్రాప్ గ్లూ పెట్టేసి దాని మీద స్ట్రా పెట్టేస్తే వెంటనే అంటుకుపోతుంది. తర్వాత మీరు పూజా మందిరంలో పెట్టేసుకొని చామంతి పూలు, గులాబీ పూలు ఏవైనా సరే పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఇలాంటి పటాలు ఉన్నప్పుడు కోకోకోలా టిన్ పిన్ కానీ, ఆ షర్ట్స్లో వచ్చే క్లిప్పులు కానీ, లేకపోతే స్ట్రాలు ఉంటే స్ట్రాలు ఏవైనా సరే ఉపయోగించుకొని పూలు కింద పడిపోకుండా మీరు తీసేంత వరకు కూడా అలానే ఉండేలాగా ఇలా తయారు చేసుకోవచ్చు. కొన్ని స్ప్రే బాటిల్స్కి మూతలు కొంచెం పొడవుగా వస్తుంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అలా పొడవుగా వచ్చిన మూతల్లో ఒకదాన్ని తీసుకొని అందులో బియ్యం పోసి పెట్టుకుంటే దాని నిండా మీరు అగరబత్తీలు వెలిగించుకొని పెట్టుకోవచ్చు. మనం తులసి కోట బయట పెట్టుకుంటూ ఉంటాం కదా, బయట పెట్టుకున్నప్పుడు ఇలా ఇందులో బియ్యం కానీ ఇసుక కానీ పోసుకొని తులసి కోట దగ్గర పెట్టుకుంటే మీరు ప్రతిరోజు అగరబత్తీలు వెలిగించుకొని పెట్టుకోవచ్చు. అలాగే కంఫర్ట్స్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి కూడా పొడవుగా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఇలా అగరబత్తీలు వెలిగించి పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం బట్టలు వాషింగ్ మిషన్లో వాష్ చేసుకోవటానికి ఇలాంటి సేఫ్ వాష్ లిక్విడ్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఈ లిక్విడ్ బాటిల్కి వచ్చే మూత కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ మూతను ఒకదాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి కిచెన్లో పెట్టుకుంటే మీరు ఇందులో వెల్లుల్లిపాయలు, యాలుకలు, అల్లము, మిరియాలు ఇవన్నీ దంచుకోవచ్చు. చపాతీ కర్రతోటి చక్కగా ఇవన్నీ దంచుకోవచ్చు. ఈ మూత మెటీరియల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దంచుకునేటప్పుడు పగిలిపోతుందని ఎలాంటి డౌట్ అవసరం లేదు, చాలా ఈజీగా దంచుకోవచ్చు. అలాగే కంఫర్ట్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, అవి కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంటాయి కాబట్టి వాటిల్లో కూడా వెల్లుల్లిపాయలు ఇవన్నీ దంచుకోవచ్చు. రెండు బాటిల్స్ మూతలు మీరు కిచెన్లో పెట్టుకుంటే కూర తాలింపు వేయడానికి కాస్త ఆలస్యం అయితే వెల్లుల్లిపాయలు వాసన పోకుండా ఇలా ఒకదాని మీద ఒకటి మూతలాగా పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. అలాగే ఈ మూతని ఇంకొక విధంగా కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ మూత తీసుకొని నేను చూపించినట్లుగా మూత పైన రెండు హోల్స్ పెట్టుకోవాలి. అలాగే ఆ రెండు హోల్స్కి సమానంగా మూతకి కింద కూడా రెండు హోల్స్ పెట్టుకోవాలి. స్క్రూ డ్రైవర్ తీసుకొని కాస్త వేడి చేసుకుంటే మీకు ఈజీగా హోల్స్ పడిపోతాయి అన్నమాట. చూసారా, ఇక్కడ వీడియోలో చూపించినట్లు కింద రెండు హోల్స్, అలాగే వాటికి సమానంగా పైన రెండు హోల్స్ పెట్టేసుకుని తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్తో పాటు ఒక లావు సూదికి లావుగా ఉన్న దారాన్ని ఎక్కించుకొని మనం మూత పైన హోల్ పెట్టాం కదా, ఆ హోల్లో నుంచి ఫస్ట్ సూదిని ఎక్కించుకొని తర్వాత పైన హోల్లో నుంచి సూదిని బయటికి తీసుకువచ్చి స్క్రబ్బర్ లోపలికి మళ్ళీ పెట్టుకొని సూదిని మళ్ళీ పైనుంచి దారాన్ని స్క్రబ్బర్ లోపల నుంచి బయటికి తీసుకువచ్చి తర్వాత మళ్ళీ సైడ్ హోల్ ఉంది కదా, ఆ హోల్లో నుంచి బాటిల్ లోపలికి దారాన్ని తీసుకొచ్చి మళ్ళీ పైన హోల్ ఉంది కదా, ఆ హోల్లోకి లాస్ట్ వరకు దారాన్ని తీసుకొని రావాలి. మీకు వీడియోలో చాలా క్లియర్గా కనిపిస్తుంది హోల్స్ లోపల నుంచి దారం ఎలా బయటికి తెచ్చుకోవాలి అనేది. ఇలా మొత్తం దారాన్ని బయటికి తెచ్చుకున్న తర్వాత లోపల దారం ఇరుక్కుపోకుండా ఏమన్నా మడతలు ఉంటే అవేమీ లేకుండా దారాన్ని టైట్గా లాగేసి మూత పైన రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇక్కడ రెండు ముళ్ళు వేసుకుంటే టైట్గా మనం వాడుకునేటప్పుడు స్క్రబ్బర్ అటు ఇటు కదలకుండా ఉంటుంది, మూతకి అంటి పెట్టుకుని ఉంటుంది అనమాట. ఇలా రెండు ముళ్ళు వేసుకున్న తర్వాత దారం కొంచెం పొడవుగా ఉంది కదా, ఈ దారాన్ని కట్ చేయకుండా ఈ రెండు చివర్లు కూడా కలిపి ముడి వేసుకోవాలి. సూదులోకి దారం కొంచెం ఎక్కువగా తీసుకుంటే చివర్లు ముళ్ళు వేసుకోవడానికి మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చాలా సింపుల్గా పట్టుకోవటానికి వీలుగా ఉండే ఒక స్క్రబ్బర్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడటానికి చాలా బాగుంది కదా. ఈ స్క్రబ్బర్తో మీరు కిచెన్లో షింక్ క్లీన్ చేసుకోవచ్చు, టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు, బాత్రూమ్ ట్యాపులు, ఆ టైల్స్ ఇవన్నీ కూడా చాలా తేలికగా శుభ్రం చేసుకోవచ్చు. పట్టుకోవటానికి వీలుగా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి మీ పని చాలా తేలిగ్గా అయిపోతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత స్క్రబ్బర్ని శుభ్రంగా కడిగేసి ఒక ట్యాప్ తగిలించేసుకున్నారంటే నీళ్లు మొత్తం కారిపోతే మళ్ళీ తర్వాత వాడుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా ఒక సేఫ్ వాష్ లిక్విడ్ బాటిల్ మూతని తీసుకొని పట్టుకోవడానికి వీలుగా ఉండే స్క్రబ్బర్ని ఈజీగా తయారు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, Sprite, Thums Up, Coca Cola, Pepsi, ఏ బాటిల్ అయినా సరే తాగిన తర్వాత పడేస్తూ ఉంటాం, లేకపోతే పక్కన పెట్టేస్తాం. అలా పక్కన పెట్టేయకుండా ఒక బాటిల్ని తీసుకుని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు వరకు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఒక స్క్రూ డ్రైవర్ని తీసుకొని కొద్దిగా వేడి చేసుకుని బాటిల్ లోపల నుంచి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పది పదిహేను చోట్ల హోల్స్ పెట్టి ఈ బాటిల్ షింక్లో పెట్టుకుని గిన్నెల్లో కంచాల్లో ఏదన్నా వేస్టేజ్ ఉంటే అదంతా ఇందులో వేసుకోవచ్చు. అలాగే కూరగాయలు కట్ చేసినప్పుడు కూరగాయ తొక్కలన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇందులో వేసుకుంటే నీళ్లు ఏదన్నా ఉన్నా సరే బయటికి మనం హోల్స్ పెట్టుకున్నాం కదా అందులో నుంచి వెళ్ళిపోతాయి. మీరు పనంతా అయిపోయిన తర్వాత తీసుకెళ్లి బయట పడేసుకుని శుభ్రంగా కడిగి మళ్ళీ షింకులో పెట్టుకుని ప్రతిరోజు వాడుకోవచ్చు. ఇలా పెప్సీ బాటిల్స్, థమ్స్అప్ బాటిల్స్ని డస్ట్బిన్ లాగా కట్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు.
కొన్నాళ్ళు వేసుకున్న తర్వాత సాక్సులు సాగిపోతుంటే వాటిని తీసి పడేస్తాం. ఎక్కువగా పైన గ్రిప్పు లేకపోతే అస్సలు వేసుకోలేం, కిందకి జారిపోతూ ఉంటాయి కాబట్టి తీసి పక్కన పెట్టేస్తాం. అలా పక్కన పెట్టిన వాటిని పడేయకుండా షూకి కవర్ లాగా వేసుకుని దుమ్ము పడకుండా పెట్టుకోవచ్చు. ఇలాంటి ప్యాడ్లు ఉంటాయి కదా, ఈ ప్యాడ్లు చెప్పులు కొన్నప్పుడు షూలు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి. వాటిని పడేయకుండా ఇలా షూ లోపల పెట్టేసుకుంటే షూ షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఇవి లేకపోతే మీ దగ్గర న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, ఒక పేపర్ని తీసుకుని బాల్ లాగా చుట్టుకొని ఆ బాల్ని షూ లోపల పెట్టేసుకుంటే షూ కరెక్ట్గా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పాత సాక్స్ని కవర్ లాగా వేసుకొని స్టాండ్లో పెట్టుకోవచ్చు. సాక్స్ని షూకి తగిలించే ముందు షూ లోపల ఒక చిన్న సబ్బు ముక్క పెట్టేసుకుంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనం స్నానం చేసినప్పుడు సబ్బు ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ ముక్క ఒకదాన్ని షూ లోపల పెట్టేసుకుంటే చెమట వాసన రాకుండా ఉంటుంది. ఇలా సాగిపోయిన సాక్సులు ఇంట్లో ఉంటే షూకి కవర్ లాగా వేసేసుకుని స్టాండ్లో పెట్టేసుకుంటే దుమ్ము పడకుండా ఉంటుంది. మీరు వేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ కవర్ తీసేసి వేసుకోవచ్చు. ఇలా సాగిపోయిన సాక్సులని షూకి కవర్ లాగా ఉపయోగించుకోవచ్చు. పెన్సిల్ లిడ్ బాక్స్లో పెన్సిల్ అన్నీ అయిపోగానే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇందులో మీరు సూదులన్నీ పెట్టుకోవచ్చు. సూదులు ఎక్కడంటే అక్కడ పెట్టుకున్నారంటే అసలు కనిపించవు, వెతుక్కోవాలన్నా కానీ చాలా కష్టం. అలా కాకుండా ఇందులో పెట్టి ఒక చోట పెట్టుకున్నారంటే మీరు గుర్తుగా ఎప్పుడు కావాలంటే ఎప్పుడు సూది తీసుకొని మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు. అలాగే ఖాళీ పెన్నులు ఉంటాయి కదా, వాటిలో పెద్ద సూదులు పెట్టి ఒక చోట గుర్తుగా పెట్టుకున్నారంటే బంతి పూలు ఏవైనా సరే దండ గుచ్చుకోవాలి అనుకున్నప్పుడు తీసుకొని ఈజీగా దండ గుచ్చేసుకోవచ్చు. ఇలా ఖాళీ పెన్నులు పెన్సిల్ లిడ్డు బాక్సులు ఉంటే సూదులు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. బాగా అరిగిపోయిన చీపురుతో ఎక్కువసేపు ఇల్లు చిమ్మలేం కాబట్టి ఈ చీపురుని తీసేసి కొత్త చీపురు తీసుకొని దీన్ని పక్కన పెట్టేస్తాం, లేకపోతే బయట పడేస్తాం. అలా పక్కన పెట్టకుండా పైపుని ఇలా ఒక అడుగు పొడవు వరకు కట్ చేసుకుని చీపురికి కింద క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ని చీపురికి పెట్టేసుకుంటే ఒక బ్రష్ లాగా రెడీ అవుతుంది. మీరు దీంతో చాలా పనులు చేసుకోవచ్చు. ఇలా క్యాప్ పెట్టుకున్న తర్వాత చీపురికి సైడ్ చిన్న చిన్న పీసులు ఏమన్నా ఉంటే అవేవీ లేకుండా నీట్గా ఇలా కట్ చేసుకుంటే మనం దీంతో మెష్ డోర్లు ఉంటాయి కదా, మస్కట మెష్ డోర్లు, ఇవన్నీ కూడా చాలా బాగా శుభ్రం చేసుకోవచ్చు. ఒక బ్రష్ లాగా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి బయట లోపల మెష్ డోర్ మొత్తం క్లీన్ చేసుకుంటే దుమ్మంతా పోతుంది. మీకు మళ్ళీ డోర్ లోపల నుంచి గాలంతా వస్తుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. అలాగే సీలింగ్ ఫ్యాన్లు ఉంటాయి కదా, ఇవి కూడా తొందరగా దుమ్ము పట్టేస్తూ ఉంటాయి. ఎక్కువగా తిరుగుతున్న ఫ్యాన్లకి దుమ్ము కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్యాన్కి కాస్త దుమ్ము పట్టింది అనిపించినప్పుడు వెంటనే ఈ బ్రష్ తీసుకొని రెక్కల్ని శుభ్రం చేసుకోవచ్చు. మీకు కుదిరినప్పుడు ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా రెక్కల్ని పైన కింద అంతా తుడిచేసుకుంటే ఫ్యాన్ మీద మట్టి దుమ్ము లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఈ బ్రష్తో మీకు కుదిరినప్పుడు దుమ్ము కాస్త ఉంది అనిపించినప్పుడు ఫ్యాన్ రెక్కల్ని కింద నుంచే ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత బాత్రూంలో ఇలాంటి విండోస్ ఉంటాయి కదా, గ్లాస్ విండోస్ ఉంటాయి. వీటి మీద దుమ్ము పడితే తుడవాలంటే చాలా కష్టం, ప్రతిసారి గ్లాస్ బయటకు తీయలేం కదా. అలాంటప్పుడు ఈ బ్రష్ని గ్లాస్ లోపలికి ఇలా పెట్టేసుకుని చక్కగా దులుపుకోవచ్చు, మట్టి లేకుండా ఉంటుంది, మనకి వెలుతురు కూడా చక్కగా వస్తుంది అనమాట. అలాగే గోడ మీద ఉండే టైల్స్కి పైన దుమ్ము పేరుకుంటూ ఉంటుంది. ఆ దుమ్ము కూడా చాలా ఈజీగా ఈ బ్రష్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత కిచెన్లో, బెడ్రూమ్లో కబ్బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ కబ్బోర్డ్స్కి మధ్యలో ఇలా దుమ్ము పేరుకుంటూ ఉంటుంది. ఆ దుమ్ము కూడా చాలా ఈజీగా ఈ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే డోర్స్ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో సన్న దుమ్ము పట్టేసి బూజులాగా వచ్చేస్తుంది. ఆ బూజు దుమ్ము అంతా కూడా ఈ బ్రష్తో శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత ఓపెన్ చేసే పని లేకుండా అటు ఇటు జరుపుకునే ఇలాంటి విండోస్ ఉంటాయి కదా, వీటిని శుభ్రం చేసుకోవాలంటే కొంచెం కష్టం. జరుపుకోవటానికి అటు ఇటు మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో దుమ్మంతా పేరుకుంటుంది. ఏదైనా క్లాత్ తీసుకొని శుభ్రం చేసుకుందామన్నా మట్టి మొత్తం రాకుండా అక్కడే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ బ్రష్ తీసుకొని చాలా సింపుల్గా మీరు ఆ గ్యాప్ లోపల పెట్టేసుకొని మట్టి మొత్తాన్ని శుభ్రంగా దులుపుకోవచ్చు. అలాగే వీటికి ఒక సైడు మెష్ డోర్ కూడా వస్తుంది. ఆ మెష్ డోర్ను కూడా ఈ బ్రష్ తోటి చాలా ఈజీగా దుమ్ము ఏది లేకుండా శుభ్రం చేసుకోవచ్చు. కొన్ని విండోస్ ఉంటాయి కదా, డిజైన్ ఉన్న విండోస్, ఆ విండోస్ని కూడా చాలా ఈజీగా ఈ బ్రష్తో శుభ్రం చేసుకోవచ్చు. చాలా త్వరగా పోతుంది మురికంతా. మీరు అప్పుడప్పుడు ఈ బ్రష్ తీసుకొని ఈ విండోస్, మెష్లు అవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత ఇలాంటి సైకిల్స్ ఉంటాయి కదా, తెచ్చిపెట్టుకుంటాం ఇంట్లో రోజు పొద్దున్నే సైకిల్ తొక్కడానికి. కానీ ఫస్ట్లో బాగానే చేస్తాం, తర్వాత బద్ధకం వచ్చేసి పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టినా సరే దుమ్ము పడుతుంది కదా, ఆ దుమ్మంతా మళ్ళీ మనమే క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఈ బ్రష్ తీసుకొని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీల్స్ మధ్యలో సన్నగా దుమ్ము ఉండేసి బూజులాగా పేరుకుంటుంది. ఆ బూజంతా కూడా చాలా ఈజీగా ఈ బ్రష్ తోటి శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చాలా ఈజీగా ఒక పాత చీపుని బ్రష్ లాగా తయారు చేసుకుని ఇన్ని పనులకి ఉపయోగించుకోవచ్చు.
తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching this video.